ఈ కార్యక్రమంలో ఇది శ్రీ గొల్లపూడి రాజేశ్వరరావు గారు చైర్మన్, అలాగే వైస్ చైర్మన్ రంగాలదిల్లు రాధాకృష్ణ గారు, కె నారాయణరావు గారు వైస్ చైర్మన్స్, వీళ్ళు ఆధ్వర్యంలో ఈ వివాహ పరిచయ వేదికకి సుమారుగా 1800 పైగా అప్లికేషన్స్ తెచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అంటే ఏంటి అనేది ఈరోజు జనాలలోకి తీసుకెళ్ళటం కోసమే అనుక్షణం మన కార్యకర్తలందరూ పనిచేశారు. ఇందులో ప్రధానంగా చాలా కొత్త కొత్తగా నిన్న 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 మొన్న వచ్చిన వాళ్ళల్లో వాళ్ళని మనము అప్రిషియేట్ చేయడం అవసరం. మహంకాళి రామకృష్ణ గారు వెస్ట్ జోన్ నుంచి వచ్చారు. ఆయన ఆర్గనైజ్ సెక్రటరీ, ఆయన 100 కంప్లీట్ చేశారు. అలాగే అచ్యుతరామయ్య గారు, వీరు సికింద్రాబాద్ నుంచి వచ్చారు, ఈయన 100 కంప్లీట్ చేశారు. అలాగే విశ్వాప్రగడ సత్యనారాయణ గారు, అలాగే మా గౌరవాధ్యక్షుడు లక్ష్మీనారాయణ గారు, వాళ్ళు దరిదాపులో ఇద్దరు కూడా 100 కంప్లీట్ చేసేశారు. సరే, మిగతా వాళ్ళు కురుపితామహులు వాళ్ళు చేయడం అనేది పెద్ద విచిత్రమేం కాదు, ఎందుకంటే వాళ్ళకి 30-40 సంవత్సరాల చరిత్ర ఉంది కాబట్టి నారాయణరావు, రాధాకృష్ణ ఎప్పుడైనా ముందుంటారు. వీటన్నిటిని మించి మొట్టమొదట జనరల్ సెక్రటరీ పదవి తీసుకున్న తర్వాత మన ఎమ్మెల్యే రావు గారు 110 దాకా చేశారు. వీళ్ళు కాకుండా మన కొత్త వాళ్ళల్లోనే లీలా సుందర్ గారు ఆమె 100 చేశారు. అలాగే సూర్యకుమార్ గారు 100 చేశారు. అలాగే శ్రీమతి ఆమె కూడా దరిదాపులో బాగానే చేస్తున్నారు. వీళ్ళు కాకుండా ఇంకా 25-30 చేసిన వాళ్ళ సంఖ్య చాలా ఉంది. మనము పెద్దగా వెంపర్లాడకపోయినా 1800 అప్లికేషన్స్ పైగా వచ్చాయి. యాక్చువల్గా ఇంకా 10-12 రోజులు ఉందనగానే ఈరోజు క్లోజ్ చేశాం. ఈ క్లోజ్ చేసినా సరే ఇంకొక 2 రోజులు ఇస్తాము, 2 రోజులు ఇవ్వండి, 2 రోజులు ఇవ్వండి అని అడుగుతున్న మీదట సాయంత్రం లోపల గొల్లపూడి రాజేశ్వరరావు గారు కొంత ఎగ్జామ్షన్ ఇచ్చారు. ఇప్పుడే ఒక ఆవిడ 15 అప్లికేషన్స్ నా దగ్గర ఉందండి, సాయంత్రం జయ గారికి ఇస్తానని చెప్పారు. నేను అనేది ఏంటంటే ఈ రోజున ఇంతవరకు 150 అప్లికేషన్స్ వరకు చేరిన వాళ్ళ సంఖ్య చాలా ఉంది. అలాగే శ్రీ ఎస్వి శర్మ గారు సుమారుగా 250కి పైగా చేశారు. ఈ రకంగా సమాఖ్య అంటే ఏంటో చూపగలగటం అనేది, సమాఖ్య నిజమైన సమాఖ్య ఎక్కడుంది, నిజమైన కార్యకర్తలు ఎక్కడున్నారు, సమాఖ్య కోసం ఎవరు పాటుపడుతున్నారు, ఎవరు కేవలం వాళ్ళ స్వార్థం కోసం సమాఖ్యల్ని పాడు చేస్తున్నారు అనేది సమాజానికి అర్థమయ్యే రీతిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడమే మన ముఖ్య ధ్యేయంగా అనుకున్నాం. అందులో ఇంకొకటి వివాహ పరిచయ వేదిక అయితే 2 అట్టలు ఉంటాయి, మధ్యలో డేటా ఉంటుంది. కానీ ఈ రోజున బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య సుమారుగా ఒక 30 పేజీల ఆర్టికల్స్తో, అంటే సుమారుగా 200 పేజీలతో పరిచయ వేదిక పుస్తకాన్ని తయారు చేయగలగటం అనేది చాలా గొప్ప విషయం. రండి కూర్చోండి. అందువల్ల నేను కోరేది ఏంటంటే భవిష్యత్తులో వివాహ పరిచయ వేదిక సప్లిమెంటరీ బుక్ కూడా ఇదే స్థాయిలో పెరుగుతుందని ఆశిస్తూ శ్రీ రాజేశ్వరరావు గారిని నెక్స్ట్ కార్యక్రమము కార్యకర్తల సమీకరణ, రేపు ఎవరెవరు ఏ స్థానంలో ఎవరు ఏం చేయాలనేది మొత్తం ఆయన దగ్గర లిస్టు తయారు చేసుకుని, వాళ్ళు సీనియర్స్ కాబట్టి ఈ లీలా సుందర్ గారు, లీలా కుమార్ గారు వీళ్ళందరికీ కూడా, సూర్యకుమార్ గారు వీళ్ళందరికీ కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి కార్యక్రమాన్ని ముందరికి తీసుకెళ్ళటానికి మీరు చేయాల్సిందిగా కోరుతూ, మరొకటి ఏంటంటే మనకి హాల్ కొత్తగా హాలు చాలా అందంగా తీర్చిదిద్దారు. దాంట్లో కూడా మనం ఇప్పుడు స్క్రీన్స్ పెడుతున్నాము. 2 ఫ్లోర్స్లో కూడా కుర్చీలు వేసి 2 ఫ్లోర్స్లో కూడా అన్నీ మీకు అందుబాటులో ఉండే రీతిలో చేయటానికి వాళ్ళు చేసే ప్రయత్నాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.